హలో, ఆశ్రమానికి నేను ఎంత ఇదిగా ఉండి మా అబ్బాయిలు అందరూ చూడకుండా నేను ఈ ఆశ్రమంలోకి వచ్చాను. చూస్తుంటుంటే నాకు చాలా బాగా చూస్తున్నారు. నా ఆరోగ్యం బాగోపోయిన ఆశ్రమం చేసి కళ్ళ ఆపరేషన్ కూడా చేయించి ఎంత ఆనందంగా చూస్తున్నారు. నేను ఇలాంటి మనిషిని ఎక్కడ నేను ప్రపంచంలోనే చూడలేదు. ఎన్ని ఆశ్రమాలకు వచ్చినా ఇలాంటి ఆశ్రమాన్ని నేను ఎప్పుడూ చూడలేదు బాబు. చాలా ఆనందంగా ఉంది నాకు అబ్బాయిని అమ్మాయిని చూసేటప్పటికి. నా కళ్ళు కూడా, రెండు కళ్ళు కూడా ఆపరేషన్ చేయించారు హాస్పిటల్లోని. ఇప్పుడు వచ్చి చెప్దామని అందరితోటి ఆనందంగా చెప్దామని వచ్చాను.
శంకర అమ్మ పేరు చెప్పండి. గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా. గోవిందా.
ఓం నమః శివాయ. పైకి వినపడాలి స్వామికి. ఆయన వచ్చేసి ఇక్కడ మీలోనే కూర్చుని ఉన్నాడు, ఒక ఎక్కడో ఉన్నాడు ఆయన మొత్తం మీద.
గోవిందా గోవిందా.
ఓం నమః శివాయ.
ఓం నమో వెంకటేశాయ నమో వెంకటేశాయ నమో వెంకటేశాయ.
హర హర మహాదేవ శంభో శంకర. పాతలి మేము కీలక ఘట్టం అన్నీ కూడా మేము సమర్పిస్తాము. మీరు వచ్చి వారు చెప్పిన ప్రకారం మీరు తీసుకుని ఫస్ట్ ఆశీస్సులతోటి ఆ తల్లిని ప్రార్థిస్తూ, మాత అందరినీ చల్లగా చూడు, అందరికీ మంచి ఆరోగ్యం ఇవ్వు, ఈ ఆశ్రమంలో అందరినీ కూడా నీ బిడ్డలుగా చూసి ఏదైనా తెలియక తప్పులు చేస్తే క్షమించమని కోరుతూ వారికి ఆ ఆశ్రమంలో ఉన్న సభ్యులందరికీ కూడా అన్నప్రసాద నిమిత్తం దాత ప్రముఖ వ్యాపారవేత్త రాజా గారు వచ్చి ఈ బియ్యం బస్తాలు మీకు బహుకరించడం జరిగింది. శివకేశవ సమితి ఈ బియ్యం బస్తాన్ని అంటే ఆలయ
వస్తాయి, ఆవిడ చేతి మీదుగానే వెళ్ళిపోతాయి రోజు. అది యాపిల్ కాయలని అవన్నీ. బిఎస్ఎన్ఎల్ అనగానే
తర్వాత బిఎస్ఎన్ఎల్ పనిచేసి రిటైర్ మేనేజర్ మనం 18 సంవత్సరాలు సర్వీస్ ఆయన ఇవ్వడం నిధులు ఇవ్వడం జరిగింది. ఏమండి, అందులో ఆ వారితో ఇచ్చిన ఆ మందుల్ని వారికి ఇస్తున్నాం. ఫ్యాన్లు అన్నీ కూడా ఆయన ద్వారా ఇవ్వడం జరుగుతుంది.
ఉండాలి.
మనందరికీ కూడా పొద్దున్న లేవంగానే భగవంతుడి గుడికి వెళ్తే మంచి ప్రసాదం పెడుతూ ఉంటారు. ఆ ప్రసాదం దేవుడికి నివేదన చేస్తూ ఉంటారు. అలా రామభక్తులు, విష్ణు భక్తులు, స్వామి సేవకులు, నిరంతరం స్వామి సేవకులు వారు అనేటువంటి ప్రత్యేకంగా ఈ కార్యక్రమం గురించి పరమత్వం నిడదవోలు నుంచి వచ్చారు ఇక్కడికి. వారి రామాలయం ఉంది. ఆ రామాలయ ప్రతినిధి ఆ శివస్వామి.
బయటికి ఆవిడే.
మీరు ఆయన ప్రసాదం తింటే చాలా అద్భుతమైన జీయర్ స్వామి వారు ఆంధ్ర
మేడం గారు కనబడాలి.
వాళ్ళు ఇచ్చినటువంటి టీ పౌడర్ వాళ్ళకి సప్లై చేస్తున్నాం.
ఆడపిల్లలు ఒక ఆరుగురు దాకా ఇక్కడ స్టాఫ్, ఆరుగురే కాకుండా ఇంకా మిగతా స్టాఫ్ మా గుమస్తా అన్న కానీ, ఇంకా డైపర్లు మార్చేవాళ్ళు కానీ, వీళ్ళందరికీ కూడా వాళ్ళని కూడా ప్రోత్సహించాలి అనే మంచి ఉద్దేశంతో అమ్మ అది మా అమ్మ నాన్న ప్రీ ఓల్డేజ్ హోమ్కు శివసేవ సమితి వారు మా సిబ్బందికి కూడా వాళ్ళకి ఎంతో కొంత మన ప్రేమతో చిన్న కానుక ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ ఒక్కొక్కరికి ఒక చిన్న కవర్ ఇస్తున్నారు. మా సిబ్బంది అందరికి కూడా చాలా ఆనందదాయకం. దయచేసి ఒక్కొక్కరు రండి. ఇది ఈరోజు ఈ సంస్థ ఎలా నడుస్తుంది. మా అన్న నాకున్న చదువు మీద ఒకసారి అన్న ఎలా చేసేవాడు అని నన్ను కోపడుతుంటారు. ఆయన కూడా నా తమ్ముడే కదా అని ఆయనే చదువుతుంటాడు. చాలా చక్కగా ఈ సంవత్సరం ముందుకు నడపడంలో మా సొంత మనుషుల్లాగా మా విజయలక్ష్మి అలాగే మా ఆర్గనైజ్ చేసుకుంటూ ఇలాగా చింతల్లిని అందరూ చింతల్లి అంటాం, కానీ అమ్మాయి పేరు పెద్దింటి కృప. ఆ అమ్మాయి కూడా ఇక్కడ సూపర్వైజర్గా ఉంటూ అందరినీ కూడా చాలా చక్కగా ఆర్గనైజ్ చేసుకుంటుంది. పుష్పమ్మ అక్కలాంటిది మా పుష్పమ్మ ఇక్కడ వంట కార్యక్రమాలు అన్ని కూడా చూసుకుంటూ నాకు కొద్దిగా ఎప్పుడైనా చిన్న పని విషయంలో చిన్న తేడా వచ్చినా నేను గమని కోపడుతుంటాను. ఆ క్షణాన్ని మా తమ్ముడే కదా కోపడ్డాడు అని భావంతో అలాగా ఒక అక్క తమ్ముళ్ళలాగా మేమందరం ప్రయాణం చేస్తున్నాం. అలాంటి మా అక్క కూడా చిన్న చిరుకానిక శివసేవ సమితి వారు ఏర్పాటు చేశారు. ధన్యవాదాలు. పేస్ట్ అని, ఒక బ్రష్ అని, ఒక టవల్ అని గొప్ప సహాయం ఎప్పటికీ మర్చిపోలేం. చాలా thanks అమ్మా. Thank you అమ్మా. ఎన్ని స్వామి ప్రథమంగా మా గురూజీ గారు చాలా శాసకీ గారు ఎప్పుడైతే ఆ అన్నపూర్ణమ్మ చక్కగా సేవ చేసే భాగ్యం మాకు కల్పించారని వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే వర్మ గారు కూడా చాలా సంతోషం. వర్మ గారు కూడా చాలా స్పందించి చాలా ఆశీర్వాదాలు ఇచ్చారు. వారికి మా అమ్మ నాన్న ఆశ్రమం తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అక్షింతలు ఉంటాయండి అమ్మా. అమ్మ అక్షింతలు పెడతా, అక్షింతలు ఉన్నాయా?
అమ్మ అక్షంతలు.
అలా కాదు, అవే.
శుద్ధాత్మ అధికార ప్రాప్తి.
అమ్మ ఎలా తీయమ్మ ఒకసారి.
ముగ్గురు కూర్చోండి.
పెద్దలు శ్రీరామచంద్రమూర్తి గారు ఈ రోజు మా ఆశ్రమానికి ఇచ్చేసినందుకు మా అమ్మ నాన్న ఆశ్రమం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గొప్ప మహనీయులందరూ కూడా ఇవాళ దర్శించారు. మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. వారికన్నా మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మమ్మల్ని చాలా ప్రోత్సహించారు. మేము ఇంకా ఇంకా సేవ చేయడానికి ఇంకా సిద్ధంగా ఉన్నామని వారికి మరొకసారి తెలియజేస్తున్నాం. మిమ్మల్ని గౌరవం చేసుకోవాలి. అలాగే ఎన్నో ఎన్నో సంస్థలు కూడా ప్రోత్సహిస్తుంటారు వర్మ గారు. వారు కూడా ఈరోజు మా అమ్మ నాన్న ఆశ్రమానికి ఇచ్చేసినందుకు మా వృద్ధులకి మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. చాలా గొప్ప మనసు అని కూడా నేను విన్నాను. వారికి మా అమ్మ నాన్న వృద్ధాశ్రమం తరపున, మా వృద్ధుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir. రాజా గారు ఈరోజు రాజా గారు మా ఆశ్రమానికి ఇచ్చేసినందుకు వారికి మా అమ్మ నాన్న ఆశ్రమం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వీరి గురించి కూడా విన్నాను నేను. వీరు ఎక్కడ టెంపుల్ ఉన్నా సరే వారికి చాలా ప్రోత్సాహకరంగా చేస్తారట. అలాగే అందులో భాగంగానే నేను ఊహించని రీతిలో రాజా గారు మా ఆశ్రమానికి చాలా సహాయం చేశారు. వారికి ఎంతో రుణపడి ఉంటామని మా ఆశ్రమం తరపున తెలియజేసుకున్నాను. Thank you sir.
వర్ధమానపవతి శతమితి శతం దీర్ఘమాయుః ఆయుర్దాగ్నే ఔషావిధాన కృతపదేకా కృతయా నిరేతః కృతం భేత్వామయజారయవ్యాం పితేవ పుత్రం అవరక్షదాధవం నవో నవో భవతు జాయమానాన్నాం కేతుదోషామేత్యగ్రే భాగం దేవేభ్యో విదతాచాయమనందమాస్పురుకు దీర్ఘమాయుః వృషభాదేశ్వర ఏవ దేవతన్ వృషభాదేశ్వర ఏవ దేవతన్నః వైకైలాసదీప ఏవ దేవతన్నః భగవాన్ శ్రీ వెంకట ఏవ దేవతన్న శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాదన్న శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగదన్న వక్త్రాధ్యే భాగ్యలక్ష్మి కరతలకమలే సర్వధాన్యలక్ష్మి దోర్దండే వీరలక్ష్మి హృదయ సరసిజే సర్వభూతకారుణ్యలక్ష్మి ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. విష్ణుస్వాం రక్షచక్రమోద్ధంధరపారకం శక్తిర్దక్షిణం అపరంగదోదేతే నందకో దత్తాద్వాసగ్రంథేస్త్రాః విఘ్నా విఘ్నాదిశ ప్రసాదాదింద్రాభయాదిక్కద్యమ విక్రమాద్ కుబేరాదక్ష్యాः శ్రీ సర్వాభ్యో నాభ్యः సమ్యక్షమ సర్వే రక్షంతు. శతమానం భవసతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. రోచనా రోచమాన శోభన శోభన కళ్యాణః స్వస్తి మంత్రార్థ వేదోక్త పరిపూర్ణ ఆయుష్యమస్తు. యజమానస్య మనస్సంకల్ప సంపూర్ణ శరీర ఆరోగ్యాభివృద్ధిరస్తు. అచంచల భక్తి సేవా కైంకర్య యోగ ప్రాప్త మనోవాంఛిత సిద్ధిరస్తు. క్షేత్రపాల వేణుగోపాల స్వామి సహిత శ్రీ ఉమా మార్కండేశ్వర సహిత శ్రీ శ్యామలామ దేవత పరిపూర్ణ అనుగ్రహ ద్వారా యజమానస కుమారస్య శీఘ్ర వివాహ పాణిగ్రహాధికారి తస్కిత కుటుంబాన వంశాభివృద్ధిరస్తు. అచంచల సేవా కైంకర్య యోగ ప్రాప్తి సిద్ధ మనస్సంకల్ప సిద్ధిరస్తు. సదాయుష్మాన్ భవసమానంత సతమైశ్వర్యం శతం శతం దీర్ఘమాయుః. యజమానస్య శ్రీ అమ్మానాన్న వృద్ధాశ్రమ కార్యక్రమహోత్సవ ప్రాప్త సమస్త సర్వకార్య దిగ్విజయ ప్రాప్తి సిద్ధిరస్తు. శ్రీ ఆశ్రమాయాం దినదినాభివృద్ధిరస్తు. లక్ష్మీ ప్రసాద ద్వారా అచంచల సేవా కైంకర్య యోగ ప్రాప్తి సిద్ధిరస్తు. మనస్సంకల్ప ద్వారా సంపూర్ణ ఆరోగ్యష్టగామ్య ద్వారా మనస్సంకల్ప సిద్ధిరస్తు. శ్రీ వేణుగోపాలస్వ అచంచల భక్తాన్ సిద్ధిరస్తు. శీఘ్రమేవ వంశాభివృద్ధిరస్తు. భగవత్ భాగవత ఆచార్య కృపా కటాక్ష ద్వారా మనస్సంకల్ప సిద్ధిరష్టకామ్యాత సిద్ధిరస్తు. ఏతత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. గోవింద
గోవింద. శ్రీరామచంద్రమూర్తి గారు ఉన్నారండి, ఉన్నారండి. ఆయన ఇప్పుడే వెళ్ళిపోయారండి.
సార్ మీరు తీసుకోండి.
రాజుగారు ఇది కూడా ఇచ్చారు. శ్రీరామ్ సర్వస్వం ఇచ్చారు.
ఆయన ఇచ్చేసారు, వాళ్ళకి వర్క్ ఇచ్చింది.
సగం.
ఈరోజు మా అమ్మ నాన్న ప్రీ ఓల్డేజ్ హోమ్నకు శివసేవా సమితి వారు చాలా మాకు ఒక వృద్ధులకి ఏం కావాలో వారు తెలుసుకొని అన్ని రకాల సామాన్లు కూడా, ఒక కొబ్బరి నూనె అవ్వచ్చు, డైపర్ అవ్వచ్చు, అలాగే ప్రతి ఐటెం కూడా, ఫినాయిల్ కానీ అన్నీ కూడా, సబ్బులు కానీ, పేస్టులు కానీ, బ్రష్లు కానీ, సర్పలు కానీ, ఇది ఏది అవసరం అన్ని సమస్తం మమ్మల్ని అడిగి మరీ మరీ మేము ఊహించని రీతిలో శివకేశవ సమితి వారు, సేవా సమితి వారు, వారి దాతలందరూ కలిపి చక్కగా మాకు అన్నీ ఏర్పాటు చేశారు. చక్కటి పూజా కార్యక్రమం చేశారు. ఈరోజు ఆరుద్ర నక్షత్రం సందర్భంగా సార్ ఈరోజు చాలా ఆనందదాయకం. అలాగే శ్రీరామచంద్రమూర్తి గారు, అలాగే వర్మ గారు, రాజా గారు, అలాగే ప్రముఖంగా మా శేషగిరిరావు గారు, మా అన్నపూర్ణమ్మ గారు, ఆ దేవత చక్కగా దేవతామూర్తి మాకు ఆ మూర్తి ఇక్కడ అడుగుపెట్టింది. మా బిల్డింగు వెంటనే రూపం మారిపోయింది. 5 ఏళ్ళు బట్టి అలా ఎదురు చూస్తున్నాం. ఆ దేవతామూర్తి అడుగుపెట్టాక వారం రోజులు మార్పు వచ్చింది. చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఒకళ్ళ పాదం అలా ఉంటుంది. చక్కగా వారి కుమారులు కూడా ఇవాళ విచ్చేశారు. ఇవాళ చాలా గొప్ప గొప్ప వ్యక్తులు, అలాగే వీరందరూ కూడా చక్కగా ఈరోజు విచ్చేశారు. ఈరోజు అన్నదాత అయిన కీర్తిశేషులు శ్రీమతి బందకవి సత్యవతి గారు, వారి కుటుంబ సభ్యులు బెంగళూరు వారి ఆత్మశాంతి కలగాలని కోరుతూ వృద్ధులకు మంచి అన్నదానం కూడా జరిపారు. ఇక్కడ మంచి ప్రసాదం అన్నీ కూడా జరిపించారు. ఇవాళ అన్నవరం ప్రసాదం, పులిహార, ఊర్లు, మామిడికాయ పప్పు, దొండకాయ ఫ్రై, అలాగే ఇంకా చాలా రకాలు దగ్గరుండి వండించి వడ్డించి వారు కూడా చాలా ఆనందించారు. అప్పడాలు, కందా పచ్చడి, కందా బచ్చల కూర పచ్చడి, పలానా పలానా వండండి మరీ మరీ చెప్పి, పెరుగు, దోసకాయ పచ్చడి అన్నీ కూడా పేరు పేరున కూడా, దొండకాయ ఫ్రై అన్నీ కూడా పేరు పేరున చెప్పి వృద్ధుల్లో ఆనందం చూసి వారు ఇంకా అమితంగా ఆనందం పొందారు. వారికి మా అమ్మ నాన్న ఆశ్రమం తరపున, మా వృద్ధుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వేణుగోపాలాచారి గారు వారికి ప్రముఖంగా ప్రత్యేకంగా మా అమ్మ నాన్న వృద్ధులాశ్రమం తరపున, మా వృద్ధుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
Thank you.
18వ సంవత్సర వార్షికోత్సవం అమ్మానాన్న సేవా సమితి కార్యాలయంలో జరపడం జరిగింది. ఇక్కడ జరిగింది మొత్తం సిబ్బంది అందరూ వాళ్ళ సొంత కార్యక్రమంలా భావించి వాళ్ళు ఎంతో శ్రమ కోర్చి మేము చేసిన చిన్న పాయింట్ అది, కానీ వాళ్ళు చేసిన ఆదరణ ఆప్యాయత చూసిన వాళ్ళు చాలామంది ముగ్ధులై మనం ఏం చేసాము అనేది ఈ అడ్వర్టైజ్మెంట్ కాదు, అనుభవించిన వాడు నోటి ద్వారా 10 మందికి చెప్తాడు. ఆ 10 మంది చెప్పిందే చాలా ఇంపార్టెంట్. చక్కగా చేశారు. అందుకు మేము వారి కృతజ్ఞతలు. మాకు ఈ కార్తీక మాసం సందర్భంగా హరిహరాదుల తరపున ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర స్వామి, అలివేలుమంగ పద్మావతి దేవి, ఎస్విజి మార్కెట్ వాళ్ళు, ఆ ఆచార్య గారు బ్రాహ్మడు, వాళ్ళు పూజ చేసే బ్రాహ్మడు చాలా సంతోషించి ఈ దంపతులకి ఆశీర్వదిస్తూ అందరికీ ఆరోగ్యము ఐశ్వర్యము అభివృద్ధి చేయాలని కోరుతూ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు ఆ శేషవస్త్రాలు నా చేత వాళ్ళు పంపించారు.
ఈ శేషవస్త్రం తిరుపతి నుంచి స్వామి నుంచి వచ్చినట్టుగానే మీరు భావించండి. స్వామి అనుగ్రహం ఉంటేనే ఇలాంటివి మనకు వస్తుంటాయి. ఈ సందర్భంలో ఈ శేషవస్త్రం తీసుకుని నేను రావడం జరిగింది. ఈ శేషవస్త్రాన్ని దంపతులు ధరించి ఈ ఆశ్రమంలో అందరికీ కూడా మంచి సేవ, నిస్వార్థమైన సేవ చేస్తే స్వామే వచ్చి ఇక్కడ కూర్చుని ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. మీకేమీ లేదు ఉంది. అందుకే ఈ కార్యక్రమం ఇప్పుడు వాళ్ళకి శేషవస్త్రం భజిస్తోంది.
ఓం నమో నారాయణాయ,
మీరు చదవండి అమ్మా, మీరు చదవండి.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
గోవింద గోవింద ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర గోవింద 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 గోవింద.
గోవింద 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 గోవింద.
మీరు కట్టుకున్న ఆశ్రమంలో కార్యక్రమం నిర్వహించండి, ఎవరికి మాత్రం దానం చేయకండి. అర్థమైందండి? ఇవ్వాలి అంటే ఇది అనుకోకుండా జరగడం వల్ల ఎవరు రాలేకపోయారు.
పర్లేదండి.
తీసుకుని పసుపు పసుపు మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. నేను జై శ్రీమన్నారాయణ.
ఏంటంటే ఎస్విజి మార్కెట్ అక్కడ గల ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి స్వామి కట్టిన ఆ వస్త్రాలు, పట్టు వస్త్రాలు, శేష వస్త్రాలు మాకు శేషమాల, ఆ భగవంతుడికి వేసిన శేషమాల కూడా మా నా జ నా జ ఈ శేషగిరి గారి ద్వారా మాకు దంపతులకి ఇమ్మని పంపించారట.
శేషమాల శేషమాల.
ఇక్కడితో నా జన్మ ధన్యమైనట్టే నేను భావిస్తున్నాను. నేను ఎప్పుడు ఏది కోరుకోలేదు, వృద్ధులు సేవ చేయాలని అనుకున్నాను. నాకు ఈ రకమైన సత్కారం ఆ భగవంతుడి ద్వారా నాకు లభించిందంటే ఎన్నో చాలా చూశాను నేను రాజకీయంగా అది తిరిగినప్పుడు. కానీ ఇంతటి గొప్ప భగవంతుడి సన్నిధి నుంచి శేష వస్త్రాలు రావడం అంటే భగవంతుడు మా యందు ఉన్నాడనే వారి ద్వారా శేషగిరి గారు, అన్నపూర్ణమ్మ గారి ద్వారా మాకు ఈ సమర్పించినందుకు వారికి మా అమ్మ నాన్న ప్రీ ఓల్డేజ్ హోమ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతకన్నా ఆనందం ఏముండదండి, ఎందుకంటే భగవంతుడి సన్నిధి నుంచి ఆ శేష వస్త్రాలు రావటం, ఆ తులసిమాల ఇవన్నీ కూడా మాకు సమర్పించారు. ఇంతకన్నా ఆనందం నాకు ఇంకేం అక్కర్లేదు. ఇక్కడి నుంచి ఈ క్షణం నుంచి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మా ఇద్దరు దంపతులు కూడా, ధనలక్ష్మి నాకు ఇక్కడ చాలా సహాయకారిగా ఉంటూ, అలాగే మా సిబ్బంది మా కుటుంబ సభ్యుల్లాగా మాతో కూడా కూడా ఉంటూ మాకు చాలా చక్కగా వాళ్ళు జీతం ఇస్తున్నారా లేదనేది కాకుండా సేవా దృక్పథం ఉంది కనుకే వీళ్ళు డైపర్లు కానీ, అలాగే క్లీనింగ్లు కానీ, అలాగే మా పుష్పమ్మ వంట చేయడం కానీ, అలాగే మా అన్న అప్పనబాబు గారు ఆయన గుమస్తాగా చూస్తుంటారు. ఆయన అందరం కూడా సమిష్టిగా కృషి చేస్తూ, అలాగే చెల్లయ్యమ్మ, లక్ష్మి, నాగమణి, వల్లి, అలాగే చిన్ని అందరూ కూడా, కరుణ అందరూ కూడా స్టాఫ్ విజయ రొక్కం విజయ అందరూ కూడా చాలా చక్కగా, స్వప్న అందరూ కూడా సొంత బాధ్యతతోటి ఈ వృద్ధులు సేవ చేయాలనే భావంతో వాళ్ళతో మాతో పాటు సమానంగా వాళ్ళు కూడా సేవ చేస్తుంటారు మా సిబ్బందికి. అలాగే ఈరోజు మాకు ఇంత అదృష్టాన్ని కల్పించిన శేషగిరిరావు గారికి, వారి సతీమణి అన్నపూర్ణమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. శ్రీమన్నారాయణ ఆశీస్సులతో, అలాగే
శ్రీమన్నారాయణ జిఎస్ స్వామి వారి ఆశీస్సులు అని చెప్పండి.
జిఆర్ స్వామి, చిన్న జిఆర్ స్వామీజీ గారు ఆశీస్సులతో, శ్రీమన్నారాయణ ఆశీస్సులతో వారి భక్తులు కూడా నిన్నంతా విచ్చేశారు. చాలా ఆనందం. నిన్న ఆ భక్తులందరూ, శ్రీమన్నారాయణ భక్తులందరూ కూడా రావడంతో మా ఈ భూమి ఇంకా పుణితం చెందిందని, ఇంకా అదృష్టం చేసుకుందని నేను భావిస్తున్నాను. మరొకసారి అమ్మా నాన్న ప్రియోలిజం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ధన్యవాదాలు.
మా అమ్మా నాన్న వృద్ధాశ్రమం మేము ఒక తపనతోటి ఒక యజ్ఞంలాగా మేము కష్టపడుతున్నాం. మా కష్టానికి మాకు దానికి కావాల్సిన సామాగ్రిని అంతా కూడా శివకేశవ సేవా సమితి వారు అన్ని రకాలుగా కూడా వంట సామాగ్రి కానీ, బట్టలు కానీ, దుస్తులు కానీ, అలాగే మందులు కానీ, అలాగే ఇక్కడ కావాల్సిన పచారీ సామాన్లు కానీ, గ్రాసరీస్ కానీ అన్నీ కూడా ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. శేషగిరిరావు గారికి, వారి సతీమణి గారు అన్నపూర్ణమ్మ గారికి కూడా, ఆవిడ కూడా చాలా ఇక్కడ చూసి చాలా చెలించిపోయారు. చాలా గొప్ప మనసు ఉన్నవారు. ఎందుకంటే ఇంత చేసి కూడా మాదే ఉందండి అని చాలా సులువుగా మాట్లాడారు. చాలా గొప్ప మనసు ఉంటేనే అలాంటి మాటలు వస్తాయి. ఎందుకంటే రూపాయి దానం ఇచ్చి 100 రూపాయలు పబ్లిసిటీ కోరుకునే ఈ రోజుల్లో ఆవిడ గౌరవనీయులైన అన్నపూర్ణమ్మ గారు ఆవిడ మాదే ఉందండి, మీరు సేవ చేస్తున్నారు, మీకు మేము చేదోడుగా వాదోడుగా ఉన్నాం అంతే అని చాలా గొప్ప మనసు ప్రదర్శించారు. అలాగే అసలు ఈ ఆశ్రమం పెట్టాలని నాకు 60 దాటాక ఒక ఏదో సేవ చేయాలి అనే భావం కలిగి నా భార్య నేను కూడా అనుకొని ఇది స్థాపించాం. ముందు అద్దె బిల్డింగ్లో పెట్టాం. తర్వాత అసలు ఈ ఆశ్రమం పెట్టడానికి కారణం ఆకలి అనేది నేను జీవితం ప్రారంభించినప్పుడు నేను చూశాను. ఎందుకంటే కొన్నాళ్ళు 18, 19, 20 ఏళ్ళ వయసులో నేను ఆకలి అనుభవించాను. తినడానికి భోజనం కూడా లేని పరిస్థితుల్లో నేను అనుభవించాను. కనుక మనం 60 దాటాక ఏదో సేవ చేయాలి, అలాంటి నిరాశ్రులైన వృద్ధుల్ని మనం చాలామంది చూస్తున్నాం. ఇవాళ సొంత బిడ్డలే మా పక్కింటి ఆవిడని చెప్పి జాయిన్ చేసే పరిస్థితులు ఈ రోజుల్లో చూస్తున్నాం. అదే బాధ వేస్తుంటుంది. కన్న తల్లి మనల్ని భూమి మీద తీసుకురావడానికి, మనల్ని కనడానికి చావు దాకా వెళ్ళి మనకి జన్మనిస్తుంది. అలాంటి తల్లిదండ్రుల్ని వృద్ధాప్యంలో వాళ్ళు భారం అయిపోయింది అని అనుకోవడం చాలా బాధ వేస్తుంటుంది. ఎందుకంటే చాలామంది మేము చూస్తుంటాం ఇక్కడ, వాళ్ళు చనిపోయిన తర్వాత కనీసం ఎవరు కూడా రారు. ఒకళ్ళు ఏమన్నా మీరే చేసేయండి ఆ కార్యక్రమం అంటారు, అది చాలా బాధ వేస్తుంటుంది. కొంతమంది అయితే కొడుకులు తప్పగా వస్తారు, కోడళ్ళు అయితే రారు. నేను అలా కోడల్ని విమర్శించడం కాదు, కానీ కోడళ్ళు కూడా వాళ్ళకి వృద్ధాప్యం వస్తుంది. దయచేసి గమనించండి అమ్మా. మీరు మానవ సేవే మాధవ సేవ అని మన పెద్దలు అన్నారు. ఆ దిశగా మీరు ఆలోచించి, అలాగే మనకి గొప్ప గొప్ప వాక్యాలు చెప్తుంటారు. చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, అలాగే గరికపాటి నరసింహరావు గారు కానీ, వాళ్ళ ప్రవచనాలు వింటే మనలో చాలా మార్పు వస్తుంది. నేను ఈ ఆశ్రమం పెట్టడానికి చాగంటి కోటేశ్వరరావు గారు కూడా నేను ఆయన స్ఫూర్తిగా తీసుకున్నాను. ఆయన ఒక వీడియో విన్నాను ఒకసారి, ఆ ఆశ్రమం సంబంధించిన బాధాకరమైన విషయం. అది విని మనం కూడా ఆశ్రమం పెట్టి మనకి మన స్థలంలో పెట్టి మనం కూడా కొంతమంది నిరాశ్రయులైన వృద్ధులకి, తల్లిదండ్రులకి మన ఆశ్రయం కల్పించాలని భావంతో ఇది స్థాపించడం జరిగింది. అలాగే మేము ఎంత కష్టపడుతున్నామో నా స్నేహితులైన, అంటే స్నేహితులు అనకూడదు, నా తమ్ముళ్ళు, తల్లిదండ్రులు కొంతమంది అన్నదమ్ములు ఇస్తారు, భగవంతుడు కొంతమంది అన్నదమ్ములు ఇస్తాడు. అలాగే ప్రముఖంగా బొల్లి మురళీకృష్ణ చౌదరి నా తమ్ముడు, అలాగే ఇంకొక తమ్ముడు శివతమ్ముడు కూడా చాలా నా వెన్నంటే ఉండి ఇప్పుడు ఎప్పుడు కూడా నాకు ఏ కష్టం వచ్చినా ముందు వాళ్ళకే చెప్పుకుంటాను, అనే మేము ఉన్నాం అనుకుని ముందుకు వస్తారు. అన్ని రకాలుగా కూడా నాకు ఆ శివతమ్ముడు కానీ మురళీకృష్ణ చౌదరి కానీ నాకు వెన్నుంటే ఉంటూ ఈరోజు ఎంత కష్టపడుతున్నాం, ఈ పేరు వస్తుందంటే అందులో సగం వాటా సగం భాగం వాళ్ళది కూడా ఉందని మరొకసారి తెలియజేసుకుంటూ ఆ శేషగిరిరావు గారు, వారి సతీమణి గారు అన్నపూర్ణమ్మ గారు కూడా, అలాగే ఆ శ్రీమన్నారాయణకి భక్తులకు, అలాగే శ్రీమన్నారాయణ మన చిన్నజీయర్ స్వామీజీ గారు భక్తులు, దాతలు, వాళ్ళెంతో దాతృత్వంతో చేసిన ఈ సహాయాన్ని జన్మ జన్మలా మర్చిపోలేనని మరొకసారి శిరసు వంచి నమస్కరిస్తున్నాను. చిన్నజీయర్ స్వామీజీ భక్తులు, దాతలు అందరూ కూడా నిన్న విచ్చేసి చాలా సామాగ్రిని వృద్ధులకు కావాల్సినవన్నీ కూడా మాకు బహుమతిగా ఇచ్చారు. ఈ వృద్ధులందరికీ కావాల్సిన డైపర్లు కానీ, ఫినాయిల్ కానీ, అన్ని గిన్నెలు కానీ, గ్రాసరీస్ కానీ, ఇది లేదు అనకంట మేము ఊహించని విధంగా మాకు మేము కోరిన దానికన్నా ఎక్కువ సహాయం చేశారు. ఇంకా మెడిసిన్స్ అన్నీ కూడా నిన్న అందరూ కూడా ఆ భక్తులు, ఆ దాతలు అందరూ వచ్చి శేషగిరి గారు, వారి శ్రీమతి అన్నపూర్ణమ్మ గారి ఆధ్వర్యంలో నిన్న అందరూ కూడా దాతలు వచ్చి మంచి పూజ చేసి మంచి మాకు ఆ సామాన్లన్నీ కూడా నిన్న మంచి రోజుని మంచి ప్రసాదాలు, మంచి భోజనాలు ఏర్పాటు చేసి ఆ సందర్భంగా మాకు ఆ సామాన్లన్నీ కూడా మా సంస్థకి, మా అమ్మ నాన్న ఫ్రీ ఓల్డేజ్ హోమ్కి మాకు అందజేశారు. అలాగే నిన్న మా సిబ్బందిని కూడా వారిని కూడా ప్రోత్సహిస్తూ వారికి కూడా వారి తోచిన పారితోషికం నిన్న మా సిబ్బందికి కూడా ఇవ్వడం జరిగింది. మా సిబ్బంది అనే కన్నా మా కుటుంబ సభ్యులు అనాలి నేను, ఎందుకంటే అంత చక్కగా మేము ఏ జీతం ఏ రూపాయి ఇస్తున్నాం అనేది కూడా ఆలోచించకుండా వాళ్ళు కూడా సేవా దృక్పథంతో ఇక్కడ అన్నీ చేయగలుగుతున్నారు. అలాగే ప్రధానంగా మాకున్న ఈ భోజనాలు వండడం కానివ్వండి, శుభ్రాలు చేయడం కానీ, ఈ అన్నింటిలో కల్లా చాలా ప్రధాన సేవ ఏంటంటే మాకు నూకమ్మని నా సోదరి, నాకు అక్క లాంటిది ఆవిడ, అలాగే మా రాజేశ్వరి, వీళ్ళందరూ కూడా డైపర్లు వాళ్ళు ఎన్నిసార్లు వాళ్ళు పాడు చేసుకున్న చాలా అంకిత భావంతో, సేవాభావంతో మేము ఏ రూపాయి ఇస్తున్నాం అనేది కూడా చూడకుండా మా కుటుంబ సభ్యుల్లాగా మేమంతా ఒక కుటుంబం, మా సిబ్బంది అని అనకూడదు, మా కుటుంబ సభ్యులు మాతో పాటు సమానంగా వాళ్ళు కూడా సేవను అందిస్తుంటారు.
టిఫిన్ 2 రకాల టిఫిన్లు చేస్తాను, 2 రకాల చట్నీలు చేస్తామండి. మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిన్, 4 గంటలకి స్నాక్స్ అన్నీ చేస్తానండి. వాళ్ళకి ఎలా కావాలో అలా చేయమంటారు మా సారు, మా మేడం కూడాను. అలాగే చేస్తాను నేను కూడాను. వాళ్ళ అవసరాలు ఏంటి అన్నీ తెలుసుకొని రాగానే పొద్దున్న మా మేడం గారు అన్నీ కనుక్కొని ఒక్కొక్కరు చూసుకొని వస్తారు. ఏం వండమంటారు మేడం గారు పొద్దున్న రాగానే నాకు చెప్తారు. ఆ వండమన్నట్టు వంట చేస్తానండి. కానీ వాళ్ళకి ఎలా కావాలో అలా వండుతూ రుచిగా వండుతామండి, బాగా వండుతాం. ఐటమ్స్ అన్నీ కూడా తక్కువ క్వాలిటీ ఏమీ తేరండి, అన్నీ మంచి మంచి చేసి వండుతాం వాళ్ళకి. ఇప్పుడు వరకు అలా చేస్తున్నాను. 2 సంవత్సరాలు బట్టి ఇక్కడ నేను సేవ చేస్తున్నానండి. దానికి మాత్రం నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే వృద్ధులకి చేసే అవకాశం అందరికీ రాదు కదా, కాబట్టి నాకు వచ్చింది అవకాశం నేను చేస్తున్నానండి. తర్వాత అంతా భగవంతుడు ఇలాంటి పెద్దలు ఉన్నంతకాలం మాకు ఏదో సాయం చేస్తారు. ఆవిడ పెద్దలు చేసిన మా వృద్ధులకి ఏమీ లోటు లేకుండా జరుగుతుంది ప్రస్తుతానికి. తర్వాత అంతా భగవంతుడే ఉన్నాడండి.
అలాగే వైద్యపరంగా వాళ్ళకి డైలీ బీపీలు కానీ షుగర్లు కానీ అన్ని టెస్టులు చేసి ఎలాగున్నా వాళ్ళకి డ్రెస్సింగ్లు చేయాలన్నా నా కుమార్తె లాంటిది ఉమామహేశ్వరి కూడా ప్రతిరోజు కూడా వాళ్ళకి ఏం కావాలి, ట్యాబ్లెట్స్ ఏం కావాలి, ఏంటి వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంటుంది. ఉమామహేశ్వరి ఏఎన్ఎం నర్సింగ్ చేసింది. తనకున్న అనుభవాన్ని చక్కగా ప్రతి వృద్ధురాల దగ్గరికి, ప్రతి వృద్ధుల దగ్గరికి వెళ్ళి ఏం కావాలి, వాళ్ళకి అనారోగ్యం ఎలా ఉంది, దాన్ని ఏ రకంగా తగ్గించాలని చాలా ఆతృతగా అన్నీ చేసి వాళ్ళని మళ్ళీ ఒక రోజు 2 రోజుల్లోనే వాళ్ళకున్న గడ్డు పరిస్థితి నుంచి మంచి పరిస్థితికి తీసుకొస్తుంటుంది ఆ అమ్మాయి అనుభవంతో.
నమస్కారం అండి. అమ్మా నాన్న అనాథాశ్రమం నుంచి మేము మాట్లాడుతున్నామండి. మేము క్లీనింగ్ సెక్షన్ ఉంటామండి. డైపర్లు వేస్తాము. అలాగే అండి వాళ్ళకి స్నానాలు, నైటీలు, పౌడర్లు, నూనె, గోర్లు కూడా తీస్తామండి. ఒక చంటి బిడ్డని ఎలా చూసుకుంటారో ఆ విధంగా మేము చూసుకుంటామండి. అలాగే మా అమ్మగారు, మా అయ్యగారు అండి, వాళ్ళు కూడా మాకు అలాగే చూసుకోవడానికి కావాల్సిన సామాగ్రి ప్రతి ఒక్కటి కూడా మాకు ఇస్తారు. అలాగే వాళ్ళకి పైనుంచి వచ్చే మరి అయ్యగారి పేరు నాకు తెలియదండి. ఆయన వచ్చిన కానీ, ఆయన సార్ గారు వచ్చిన కాడి నుంచి మాకు చాలా కూడా అభివృద్ధి జరిగిందండి. మాకు చాలా సంతోషం కూడా అండి.
సేవా సమితి.
శివకేశవ సామా సంస్థ అండి. నా పేరు తిరగట్లేదు, ఏమనుకోవద్దు. కానీ అయ్యగారు వచ్చిన కాడి నుంచి అండి దేవుని దయ, ఆయన ప్రాప్తి ఏంటంటే దేవుడే మాకు పంపారండి ఆయన ఇలా వృద్ధుల కోసం అండి. చాలా చాలా సంతోషం అండి. వాళ్ళు రావడం ఎంతో ధన్యత అండి. అన్నీ కూడా అభివృద్ధి జరుగుతుంది. మాకు కావాల్సిన ప్రతి సామాగ్రి, వంట సామానం ఏంటండి కావాల్సిన ప్రతిదీ కూడా అండి, వాషింగ్ మిషన్ వేసి సర్ఫ్ దగ్గర నుంచి వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా అండి వాళ్ళు సమకూరుస్తున్నారు. వాళ్ళు చాలా సంతోషంగా ఉండాలి. వారి యొక్క భార్యాభర్తలు కూడా ఇంకా ఇలాంటి సేవా సంస్థని ఇంకా అభివృద్ధి చేయాలని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇంత మాకు అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఇంకా అండి కాళ్ళు పట్టుకున్న కాళ్ళు కడిగినైనా తక్కువేనండి అయ్యగారికి అమ్మగారికి కూడా చాలా చాలా సంతోషం. మాకు కూడా అండి మా అమ్మగారు మా అయ్యగారు మా తల్లిదండ్రులతో సమానం అండి. మాకు అలాగే చూసుకుంటారు కూడా. ప్రతి దాంట్లో కూడా మమ్మల్ని వాళ్ళ బిడ్డల్లా మమ్మల్ని చూసుకుంటారు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అలాగే చూసుకుంటారండి. ఏ ఒక్క ఎవరికి ఒంట్లో బాగోలేకపోయినా అంత శ్రద్ధగా వాళ్ళకి టాబ్లెట్లు వేయడం కానీ ఆహారం ఇవ్వడంలోనే కానీ ప్రతిదీ కూడా చాలా చాలా బాగా చూసుకుంటారండి. నిజంగా ఈ అనాథాశ్రమంలో ఉండడం వాళ్ళందరూ అదృష్టం అనుకుంటానండి. చాలా అనాథాశ్రమాలు నేను కూడా చూశాను కానండి, అమ్మగారు అయ్యగారులాగా ఎవ్వరు చూడరండి. అంత చక్కగా చూస్తారు, అంత బాగా వారి బిడ్డలాగేనండి. వారి ఆరోగ్యం ఎలా ఉన్నప్పటికీ వాళ్ళు తిన్నారా లేదా అని చెప్పి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వచ్చి పలకరించి వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది, బాగున్నారా లేదా, ఏం కావాలి మనీ దగ్గరుండి అన్ని విషయాల్లో కూడా చాలా బాగా శ్రద్ధ తీసుకొని అమ్మగారు అయ్యగారు కూడా చూసుకుంటారండి. చాలా బాగా చూసుకుంటారు. నేను మొత్తం క్లీనింగ్ సెక్షన్ అండి. మాకిద్దరు, మేము ఇద్దరు అండి, నేను అండి మా పిన్నిగారు చేస్తాము, ఇద్దరు చేస్తామండి క్లీనింగు. మేము పొద్దున్న వచ్చి సాయంత్రం వరకు వారికి 2 పూటల డైపర్ మారుస్తామండి. వాళ్ళు ఎక్కడ గతర చేసుకునే శుభ్రం వెంటనే చేసేస్తాము, నీట్గా ఉండేటట్టుగా చూస్తామండి. ఏమాత్రం ఎక్కడ అనాథాశ్రమంలోనైనా ఒకలా ఉంటుంది కానీ మాది అంటే ఒక తల్లి తండ్రి దగ్గర బిడ్డలు వచ్చినట్టుగా అండి మా అనాథాశ్రమం అలా చూసుకుంటారు. మరి ప్రతి ఒక్కరు కూడా అండి మా అనాథాశ్రమం దయ తలిచి మీరు ఎవరైనా స్పాన్సర్ చేసిన వారు ఒకసారి ఇక్కడ రండి, వచ్చి మీరు చూసే స్పాన్సర్ చేయండి. మేము ఏదో వీడియో పెట్టాము మీరు చూసారని కాకుండా ఇక్కడికి మీరు వచ్చిన తర్వాత మీరు చూసినాక మీకు మీ మనసులోకి ఏది ఇవ్వాలని మీకు అనిపిస్తే అదే ఇవ్వాలని కోరుకుంటున్నానండి మనస్ఫూర్తిగా. అందరికీ నమస్కారం అండి.